ఆంధ్ర ఒడిశా సరిహద్దులో మ్యాప్స్లో కనిపించని ఒక గ్రామం ఉంది. ప్రజలు దాని పేరు చెప్పడానికి కూడా భయపడతారు. ఆ గ్రామం పేరు రక్తవాడ. అక్కడ నెట్వర్క్ పని చేయదు. రాత్రి సూర్యుడు అస్తమించగానే దార్లు మాయమవుతాయి. అడుగుపెట్టిన వాళ్ళు తిరిగి రావడం అరుదు. ప్రభుత్వ రికార్డుల్లో మాత్రం ఒకే లైన్ ఉంటుంది: గ్రామం ఖాళీ చేయబడింది. కానీ రక్తవాడ ఎప్పుడూ ఖాళీ కాలేదు. ఐదు దశాబ్దాల క్రితం రక్తవాడ ఒక సాధారణ గ్రామం. పంటలు, పిల్లల నవ్వులు, దేవాలయం, బావులు అన్నీ ఉన్నాయి. ఆ గ్రామానికి పెద్దగా ఉన్నాడు నారాయణరావు. బయటకు దేవుడి భక్తుడు, లోపల మాత్రం రక్తంతో పూజలు చేసే తంత్రికుడు. మొదటగా పిల్లలు మాయమయ్యారు. తల్లిదండ్రులు అడిగితే అడవిలోకి వెళ్ళిపోయారు అని సమాధానం. ఎవరూ ప్రశ్నించలేదు. ఎందుకంటే భయం అప్పటికే మొదలైంది. ఒక అమావాస్య రాత్రి గ్రామ దేవాలయం నుంచి మానవ కేకలు వినిపించాయి. గ్రామస్తులు లోపలికి వెళ్లి చూసేసరికి నేలంతా రక్తం, గోడల మీద తంత్రమంత్రాలు. పూజా గదిలో పదకొండు మంది పిల్లల శవాలు. అక్కడే నారాయణరావు. ఆ రోజు గ్రామం ఒక నిర్ణయం తీసుకుంది. నారాయణరావును బతికే బతికే దేవాలయ బావిలో పడేశారు. అతను లోపల పడిపోతూ చెప్పిన మాటలు ఇప్పటికీ గాలిలో ఉన్నాయి. ఈ గ్రామంలో ఎవ్వరూ ప్రశాంతంగా చావరు. నా ఆత్మ ఇక్కడే ఉంటుంది. ఆ రోజు నుంచి రక్తవాడ మారిపోయింది. పంటలు పండలేదు. పశువులు రాత్రికి రాత్రే చనిపోయాయి. పుట్టిన పిల్లలు మాటలాడలేదు. అమావాస్య రాత్రుల్లో గ్రామమంతా పిల్లల ఏడుపులు వినిపించేవి. కాని గ్రామంలో ఒక్క పిల్లాడు కూడా లేడు. కొన్ని సంవత్సరాల్లోనే రహస్య మరణాలు మొదలయ్యాయి. ఇళ్లలో నిద్రలోనే చనిపోయిన శరీరాలు, కళ్ళు తెరిచే ఉన్న ఆత్మ లేని ముఖాలు. చివరికి ప్రభుత్వం జోక్యం చేసుకుంది. గ్రామాన్ని ఖాళీ చేయించారు. బోర్డు పెట్టారు: ప్రవేశం నిషేధం, ప్రమాదకర ప్రాంతం. అందరూ వెళ్ళిపోయారు. కానీ రక్తవాడ మిగిలిపోయింది. ఇప్పటి కాలం. నేను ఆదిత్య, పారానార్మల్ జర్నలిస్ట్. రక్తవాడ గురించి ఒక వృద్ధుడు చెప్పిన మాటలు నా జీవితాన్ని మార్చేశాయి. రాత్రి అక్కడ పిల్లల్ని పిలిచే శబ్దం వినిపిస్తే వెనక్కి తిరగకు. తిరిగితే నువ్వు అక్కడే మిగిలిపోతావు. గ్రామంలో అడుగుపెట్టిన క్షణమే గాలి ఆగిపోయింది. వాచ్ పని చేయలేదు. ఫోన్ ఆఫ్ అయింది. ఇళ్లలో పాత బొమ్మలు, చెదిరిన బట్టలు, గోడల మీద రక్తపు చేతిముద్రలు. అమావాస్య రాత్రి అడవిలో నుంచి చిన్న పిల్లల స్వరం: మామా, మమ్మల్ని తీసుకెళ్ళు. ఆ శబ్దాన్ని అనుసరించాను. అక్కడ పదకొండు మంది పిల్లలు. వాళ్ల కళ్ళు లేవు. కాళ్ళు నేలకి తగలడం లేదు. వాళ్ళు ఒకటే చెప్పారు, అతను ఇంకా ఇక్కడే ఉన్నాడు. దేవాలయ బావి దగ్గర ఒక ఆకారం కనిపించింది. శరీరం లేదు, కాని రక్తంతో తయారైన మానవ రూపం. నారాయణరావు ఆత్మ. అతను నవ్వుతూ చెప్పాడు, నన్ను చంపారు, కానీ నా శాపాన్ని కాదు. పిల్లల ఆత్మల సహాయంతో దేవాలయం కూల్చబడింది. బావి మూసివేయబడింది. ఒక్కసారిగా భయంకరమైన కేక. ఆ తర్వాత నిశ్శబ్దం. నేను గ్రామం బయటకు వచ్చాను. కానీ నా రికార్డర్లో ఈ మాటలు ఉన్నాయి. ఇప్పుడు ఈ గ్రామం నీదే. ఈ రోజు కూడా రక్తవాడ దగ్గరగా వెళ్లే వాళ్లకు ఒక చిన్న పిల్లల స్వరం వినిపిస్తుంది. మామ, లోపలికి రా.